KBR news కి స్వాగతం.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గ కేంద్రంలో ఉన్న రైతు బజార్ వద్ద దేశవ్యాప్తంగా అఖిల భారత కిసాన్ సభ తొంభైవ ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి మద్దిల రమణ జెండాను ఎగురవేశారు.
ఈరోజు మన రైతు సంఘం జెండా ఆవిష్కరణ దినం దేశవ్యాప్తంగానే జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సెప్టెంబర్ పదకొండవ తారీఖున ఈ రోజునే ఉత్తరప్రదేశ్ లక్నోలో మొట్టమొదటిసారిగా మన రైతు సంఘం అన్నది ఏర్పడ్డది. ఈ రోజున దానికి సింబాలిక్గానే ఈ రోజు ఇక్కడ మనం ఈ జెండాను ఆవిష్కరణ చేసాం. ఆ రోజు జెండా ఆవిష్కరణ చేసిన దాంట్లో నెహ్రూ గారు, అలాగే స్వామి సహజానంద సరస్వతి, ఎన్జి రంగా, ఏకే గోపాలం ఇట్లాంటి దేశంలో దిగ్గజాలైన నాయకుల సమక్షంలో ఈ సంఘం అన్నది ఏర్పడ్డది. భూముల మీద హక్కు లేకపోవడం, జమీందారులకే భూములు ఉండటం, పండిన పంటకు సరైన ధరలు లేకపోవడం, అలాగే పన్నులు ఎక్కువగా ఉండటం, ఇలాంటి అనేకమైన ఇబ్బందులు రైతులు పడేవారు. వాటి నుంచి బయటపడడానికి ఆ రాష్ట్రాల్లో ఉద్యమాలు నడుస్తున్న క్రమంలో ఒక సంఘం ఏర్పాటు చేసుకుంటే కానీ రైతులకి బలం ఉండదనే ఉద్దేశం మీద, అంటే ఈనాటికి ఎనభై తొమ్మిది సంవత్సరాల క్రితం ఈ జెండా పుట్టింది. వీళ్ళందరూ సమస్యలు పరిష్కరించుకోవడానికి సంఘం అనేది అవసరం. ముఖ్యంగా ఇక్కడ అందరూ మహిళలు ఉన్నారు. వ్యవసాయంలో అరవై శాతం శ్రమ మహిళలదే. మేము చూస్తున్నాం, పాడి పంట అంటారు. పాడిలో పశువుల్ని పోషించడంలో కానీ, ఆ కసలు తీయడంలో కానీ, ఆ దానాలు పెట్టడంలో కానీ, పాలు పితికి డైరీకి వేసినంత వరకు కూడా స్త్రీల తాలూకు శ్రమే ఉంది. అలాగే వరి పంట నాట్లేసిన దగ్గర నుంచి నూర్పు నూర్చిన వరకు, కోతలు తీసిన వరకు, గాబులు తీసినంత వరకు అన్ని పనుల్లోనూ కూడా మహిళల తాలూకు శ్రమే కీలకమైంది. అందువల్ల మహిళల తాలూకా పాత్ర కూడా ప్రధానంగా ఉండాలి. రైతు బజారుకు కూడా అదే మనం చెప్తున్నాం. ఇవాళ రైతు బజారులు పెట్టారు, మంచి కాన్సెప్ట్. మనం కూడా ఇవాళ ప్రభుత్వం చేసిన కాన్సెప్ట్లో రైతు బజార్ కాన్సెప్ట్ అనేది చాలా మంచిది. కానీ ఆవేళ అటు వినియోగదారు, ఉత్పత్తిదారుడు రైతు, ఇక్కడ వినియోగదారుడికి మధ్యని దళారులు లేకుండా తక్కువ ధరకి నాణ్యమైన సరుకులు అందించడాలనే ఉద్దేశం మీద ఈ కాన్సెప్ట్లో ఇది పెట్టారు. కానీ తర్వాత గుర్తింపు కార్డులు ఇచ్చినారు. కానీ ఆ తర్వాత కాలంలో దీనికి సంబంధించిన అనేకమైన సమస్యలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు మీ దగ్గర కూడా రమణ నాకు కొంచెం చెప్పాడు, సరుకులతో వచ్చే లారీ లోపల అన్లోడ్ చేసుకోవడానికి అవకాశం లేదని, వెహికల్స్ ఏమొచ్చి నైట్ ఉంచుకోవడానికి అవకాశం లేదు, ముఖ్యంగా మహిళలు ఉన్నారు, మరుగుదొడ్లు శుభ్రత పాటించట్లేదని, ఇట్లాంటి అనేక కొన్ని సమస్యలు ఉన్నాయి. దీంతో పాటు ప్రధానంగా వృత్తిపరంగా చూసుకుంటే కూరగాయలు పండించుకునే రైతులకి మంచి విత్తనాలు అవసరం. నాణ్యమైన విత్తనాలు సబ్సిడీతో ఇవ్వాలి ఒకటి. రెండు, హార్టికల్చర్ ద్వారా పంట రుణాలు ఇవ్వాలి. ఈ ఇవి కూడా ఇంకా రావట్లేదు మన దగ్గర. అని ఇప్పుడు స్టాల్స్ యాభై రెండు స్టాల్స్ ఉన్నాయంటున్నారు. మీ స్టాల్స్లో వాస్తవానికి కిందనే మీ కుటుంబ సభ్యులు వ్యవసాయం చేయొచ్చు, మీరు ఇక్కడ ఉండొచ్చు. అట్లాంటి వాళ్ళకి ఆ వ్యవసాయానికి సంబంధించిన రుణాలు ఇవ్వాలి. సరస్వతి ప్రెసిడెంట్ గాను, సెక్రటరీగా మన రాష్ట్రానికి సంబంధించిన ఎన్జి రంగా గుంటూరు ఆయన కార్యదర్శిగా ఆవేళ ఈ ఎన్నుకున్నారు. అంతేకాదు జెండా ఏది పెట్టాలన్నది కూడా పెద్ద చర్చ వచ్చింది. అప్పుడు నెహ్రూ గారే చెప్పారు, శ్రమకి సింబాలిక్గా ఉంటుంది ఎర్ర ఎరుపు, రైతులకి గుర్తుగా కొడవలి, కార్మికులకి గుర్తుగా సుత్తి, కాబట్టి ఇదే రైతులకి కార్మికులకి ఉమ్మడి జెండాగా ఉంటుందని చెప్పేసి ఇది పార్టీలకు సంబంధం కాదు, శ్రమజీవులకు సంబంధించింది, రైతులకు సంబంధించింది, కార్మికులకు సంబంధించింది అని చెప్పి ఆ జెండా ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా అది ఎప్పుడైతే రైతు సంఘం అక్కడ ఏర్పడిందో ఆవేళ జాతీయోద్యమం అనేది కొన్ని పట్టణాలకే పరిమితమైంది, గ్రామీణ ప్రాంతాలు కూడా విస్తరించింది. ఆ విస్తరించ
ఎస్కోట రైతు బజార్ దగ్గర మనం జెండా ఆవిష్కరణ చేసాం. ఈ జెండా గతంలో పంతొమ్మిది వందల అరవై మూడులో ఈ జెండా ఆవిష్కరించడానికి అనేక రకాల పోరాటాలు చేయడం జరిగింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా, అలాగే రజాకారులకు వ్యతిరేకంగా ఆ రోజు రైతులందరూ కూడా అనేక భూ పోరాటాలు చేసి ఆ రోజు ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో సంఘం పెట్టుకుంటారు, అనేక హక్కులు సాధించుకుంటారు. అయితే ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక హక్కులు మేము పరిష్కరిస్తామని చెప్పి పాలకులు మాత్రం మారుతున్నారు, వాళ్ళ జెండాలు మారుతున్నాయి. కానీ వారు పండించే పంట గిట్టుబాటు ఇవ్వాలని, అలాగే రైతుకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలని, అలాగే విత్తనాల సబ్సిడీకి ఇవ్వాలని, ఇలా లోన్ వ్యవసాయం చేసుకోవడానికి వాళ్ళు పండించే పంటలు ప్రభుత్వం కొనుగోలు చేయాలని, ఇలా అనేక అంశాలపైన ఎప్పటి నుంచో పోరాటాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా పాలకులు చేస్తామని ఎన్నికల ముందు హామీలు ఇవ్వడం, ఎన్నికలు అయిన తర్వాత ఆ హామీలని మర్చిపోతున్నారు. అందుకని ఈరోజు ఆ రోజు ఏ స్ఫూర్తితో జెండా మన యూనియన్ స్థాపించారో అదే స్ఫూర్తితో ఇక్కడ నుంచి మన ఈ ప్రాంత రైతన్నులందరూ కూడా ఉండాలని చెప్పేసి ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ ఉద్దేశించి రైతు సంఘం రాష్ట్ర నాయకులు మర్రా సూర్యనారాయణ గారు మాట్లాడుతున్న కోరుతున్నాం.